ఉందా సార్ సార్ బొత్స గారు రెండు పద ఉందా దీంట్లో మెంబర్స్ అడుగుతున్నా సార్ అధ్యక్ష చూడండి అంటే నుంచేమంటాడు బొత్స గారు ఇట్ ఎట్ ఇటో అక్కడ ఎవరికి ఎనర్జీ లేదు నుంచి వారికి ఎవరికి ఎనర్జీ లేదు ఆయన ఇంటి నుంచేమంటాడు ఏంటి అధ్యక్ష గతంలో ఇట్లానే అసెంబ్లీలో కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఇట్లానే వారు ఈయనేమో ఇట్లా అంటాడు ఏం సరిది మేము నుంచి ఏమని చెప్పలేదు బొత్ గారు మేము ఎవరి నుంచి ఉందని చెప్పలేదు మీరు నుంచేమని చెప్పారు మేము ఎవరి నుంచి ఏమని చెప్పలేదు త్రెట పదం ఎక్కడ ఉంది త్రెట పదవి ఎక్కడ ఉంది అండ్ ఛాలెంజ్ ఆ ఛాలెంజ్ త్రెటో పదం ఎక్కడ ఉంది ప్లీజ్ కూర్చోండి బెదిరించమారేండి దాని వర్షన్ ఇంగ్లీష్ లో త్రెట వాటి కల్ప గురింది మీరు చేసుకోవచ్చు కూర్చోండి మీరు కూడా కూర్చోండి అధ్యక్ష మేము చేస్తామని చెప్పాం మీరు ఎందుకు త్రెట్టలు పదం ఎట్ కూర్చోండి త్రెట్టల పదం ఎక్కడ ఉంది ఐఎం ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ మెంబర్ త్రెట్టల పదెట్టుంది బెదిరించాను ఇంగ్లీష్ లో త్రెట్టన్ అంటారు దాన్ని పాపం మీరు నియమించిన వీసీ ఇంగ్లీష్ కూడా రాదు భయ్యా బేసిక్ ఫిఫ్త్ క్లాస్ గ్రామర్ రాదు మీ వీసీలకి అలాంటి వాళ్ళు వీసీగా నియమిస్తారు ఐఎం రెడీ అధ్యక్ష ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం వాళ్ళు అదే ప్రివిలేజ్ కి మూవ్ చేయండి ప్రివిలేజ్ కమిటీకి ఒక అక్షన్ రెడీ నెంబర్ పదం ఉందో లెటెస్ డిస్కస్ ఐఎం రెడీ అధ్యక్ష క్రెట్ అండ్ అన్న పదం ఎక్కడ ఉందో జరగాలి కూర్చోండి అదే పదిహేడు మందిలు ఐదు ఐదుగురు ఒకరు రాజారెడ్డి గారి చెల్లెలు తోడలు ఇంత ఒకరు ప్రసాద్ రెడ్డి వాయికాపా కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజులు వేడుకలు ఇంట్లో యూనివర్సిటీలో చేర్పిస్తారు మంత్రి ఆయ్ కలెక్టర్ గారు విశాఖపట్నం విదన్ చేస్తే విశాఖపట్నానికి ముఖ్యమంత్రి గారు ఏ కద పిల్లలు పంపిస్తారు రిసీవింగ్ నిнетоపద ధన కార్య చేసినట్టు అరవే చేశారు పార్టీల కోసం సర్వే చేపిస్తారు ప్లీజ్ ఇంటర్వ్యూ ఇది అధ్యక్ష ఇది మంత్రి గారు రెండవ పేడం ఎత్తుండే చెప్పండి ఎల్ఓపి గారిని సవాలు విసురుతున్న వేరేదో వోట్ కౌన్సిల్ ఎగ్జాంప్ట్ ఐ మినిట్ వేరేదో